ఎన్డీఎ కూటమి నుండి 27 మంది పార్లమెంట్ సభ్యులు ఉండి ఆంధ్రప్రదేశ్‌కు ఆర్థిక బడ్జెట్లో ఏమీ సాధించలేకపోయారు అని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి విమర్శించారు. ఎంపీలు మోదీకి భజన చేయడమే తప్ప చేసిందేమీ లేదని వ్యాఖ్యానించారు. కేంద్ర బడ్జెట్ను ఒక అంకెల గారడీగా టీకే అభివర్ణించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ విభజన హామీలు అమల్లో ఉందని, ఇప్పటికే 11 సంవత్సరాలు పూర్తవుతున్న నిర్మాణం మాత్రం వేగం పుంజుకోవడం లేదన్నారు. ఈ ప్రాజెక్టు నిధుల్ని చంద్రబాబు ఏటీఎంలా వాడుకుంటున్నారని, రాష్ట్రానికి అమరావతిని రాజధాని చేస్తున్నామన్నారని, నిర్మాణానికి నిధులు ఇవ్వకుండా అప్పులు మాత్రం ఇప్పిస్తున్నారని ధ్వజమెత్తారు. చాలా పరిశ్రమలు ఇప్పటికే ప్రైవేట్ పరం అయిపోయాయని, ఇలాగే జరిగితే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు సన్నగిల్లుతాయన్నారు. లక్షల మంది ప్రతి ఏటా బీటెక్ పూర్తి చేసుకుంటున్న వారికి ఏ ఒక్కరికి సరైన ఉద్యోగం దొరకడం లేదని వ్యాఖ్యానించారు. ఆదానీ, అంబానీలకు 11 లక్షల కోట్లు బ్యాంకుల ద్వారా తీసుకున్న రుణాలు రద్దు చేశారని, ఆ డిఫాల్ట్ అకౌంట్ల వ్యవహారాన్ని ప్రజల ముందుంచాలి అని డిమాండ్ చేశారు.
నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి మోడీ బడ్జెట్ అంతా కూడా మోడీ బడ్జెట్ అంతా అంకెల గారిడి తప్ప అందులో వాస్తవాలన్నీ కూడా శూన్యం. మరి రాష్ట్రానికి సంబంధించి 27 మంది ఎంపీలు ఇండియా మన ఎన్డీఎ కూటమిలో ఉండటం జరిగింది. మరి ఈ 27 మంది ఎంపీలు కూడా నరేంద్ర మోడీ గారికి భజన చేయడం తప్ప వాళ్ళు సాధించింది ఏమీ లేదు. మరి పోలవరం ప్రాజెక్టు విభజన హామీల్లో భాగంగా దాన్ని నిర్మిస్తామని 11 సంవత్సరాల క్రితమే మరి కేంద్ర ప్రభుత్వం వారు అంగీకారం తెలిపారు. ఇప్పటివరకు కూడా ప్రాజెక్ట్ని కలపకుండా, కన్స్ట్రక్షన్ చేయకుండా అలా నాన్పుడు ధోరణిలో దాన్ని సాగిస్తున్నారు. స్వయంగా నరేంద్ర మోడీ గారే అది పోలవరం ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారు ఒక బ్లాంక్ చెక్ లాగా డబ్బులు డ్రా చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈవేళ మన రాష్ట్రానికి సంబంధించి మరి ఏదైతే అమరావతిని భారతదేశంలోనే నెంబర్ 1 రాజధానిగా తీర్చిదిద్దుతానని చెప్పిన నరేంద్ర మోడీ గారు మరి దానికి అప్పులు ఇప్పిస్తున్నారు తప్ప దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా కన్స్ట్రక్షన్ చేయడానికి ఏ విధమైనటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు. అలాగే మరి భారతదేశంలోని ఇండస్ట్రీస్లన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దాని ద్వారానే ఆదాయం వస్తుందని చెప్తున్నారు. ఎప్పుడైతే ప్రైవేటు పరం అయిందో ఇండస్ట్రీ ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ ఉన్న ఉద్యోగాలన్నీ కూడా తీసేస్తారు. కొత్త ఉద్యోగాలు అక్కడ క్రియేషన్ ఉండదు. అలాగే రిజర్వేషన్లు కూడా పోతాయి.